IPL అనేది కేవలం క్రికెట్ టోర్నమెంట్ మాత్రమే కాకుండా కోట్లాది మంది అభిమానులకు ఉత్సాహాన్ని, వినోదాన్ని పంచే గొప్ప పండుగ అని చెప్పొచ్చు. ఈసారి జరగబోయే IPL twenty twenty five సీజన్ని మరింత సులభతరం చేసేందుకు Chennai Metro Rail Limited, Chennai Metropolitan Transport Corporation కలిసి కొత్త సౌకర్యాలను అందుబాటులోకి తీసుకొచ్చాయి. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ హోమ్ మ్యాచ్లకు హాజరయ్యే అభిమానుల కోసం ఈ ఉచిత మెట్రో రైల్ బస్సు సేవలను అందిస్తున్నారు. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగే మ్యాచ్లకు టికెట్ కలిగిన వారు మెట్రో రైలు సేవలను ఉచితంగా వినియోగించుకోవచ్చు. టికెట్ కలిగిన ఆడియన్స్ తమ సమీప మెట్రో స్టేషన్ నుండి గవర్నమెంట్ ఎస్టేట్ మెట్రో స్టేషన్ వరకు ప్రయాణించడానికి ఎలాంటి ఛార్జెస్ చెల్లించిన అవసరం లేదు. ఈ సేవలు మ్యాచ్ జరిగే రోజుల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. మ్యాచ్ ముగిసిన తర్వాత తొంభై నిమిషాల పాటు లేదా అర్ధరాత్రి ఒంటి గంట వరకు మెట్రో రైళ్లను అందుబాటులో ఉంచబోతున్నారు. ప్రయాణికుల డిమాండ్ బట్టి అవసరమైనప్పుడు మెట్రో రైల్ చివరి సర్వీసు సమయాన్ని పొడిగించే అవకాశం కూడా ఉంది. కేవలం మెట్రో రైలు మాత్రమే కాకుండా చెన్నై మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ కూడా IPL అభిమానుల కోసం ప్రత్యేక బస్సు సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. Chennai Super Kings managing director K S Viswanathan ప్రకటన ప్రకారం సిఎస్కే హోమ్ మ్యాచ్కి హాజరయ్యే అభిమానులు తమ క్రికెట్ మ్యాచ్ టికెట్ని చూపించి నాన్ ఏసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించొచ్చని తెలిపారు. ఈ ఉచిత బస్సు సేవలు మ్యాచ్ ప్రారంభానికి మూడు గంటల ముందు నుంచే అందుబాటులో ఉంటాయి. గతేడాది చెన్నైలో జరిగిన IPL మ్యాచ్లకు దాదాపు ఎనిమిది వేల మంది వరకు బస్సుల సేవలను ఉపయోగించుకున్నారని విశ్వనాథన్ తెలిపారు.